పల్నాడు జిల్లా నర్సారావుపేట సబ్ జైల్లో ఉన్న వైసీపీ నేత సింగారెడ్డి కోటిరెడ్డి, సుధారెడ్డి దంపతులను మాజీ మంత్రి విడదల రజిని పరామర్శించారు. ఇటీవల సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టారు. దీనితో కోటిరెడ్డి, సుధారెడ్డి దంపతులు అరెస్ట్ చేశారు. నర్సారావుపేటలో సబ్ జైలు బయట బాధిత కుటుంబ సభ్యుల్ని విడదల రజిని ఓదార్చారు. వైసీపీ పార్టీ అన్ని విధాల అండగా ఉంటుందని రజని భరోసా ఇచ్చారు.
Okay okay, sorry sorry. కొంచెం ఇంకా బ్యాక్ వచ్చేసి, ఇంకా బ్యాక్ వచ్చేసి.
10 నిమిషాలు.
రా భాష, ఈ ఫ్రేమ్లోకి రా.
అంత వైడ్ వస్తుందా? మరి ఎందుకు ముందుకెళ్తావు?
వస్తుంది అందుకే.
నా వైట్ మంది రాదు.
ఇంతాక. ఆహా.
అది జరిగేది.
నేనే అన్నా పెట్టారు, కొట్టు తగలబెట్టేశారు. మనం
ఆడ చెప్పుకోవడానికి ఎవ్వరు
ఈడ్చకెళ్తాడంట రాకపోతే.
ఎవరు?
అదే ఎస్ఐ పుల్లారావు.
ఎస్ఐయా?
ఇప్పుడు ఏం లేదు కానీ రావాలా, కాకపోతే ఈడ్చకెళ్తాం.
ఏమంట?
రేపు 2, 2:30కు వస్తున్నారు రోజుకోసారి.
అంతకని తప్ప ఏం చేసామంట?
పార్టీలో ఎందుకు తిరిగారు?
అవన్నీ అంటలేదు. ఏదన్నా కానీ రండి మాట్లాడుకుందాం.
వైసీపీ పార్టీలో ఎందుకు తిరిగారు? ఇంటికాడ ఫ్లెక్సీ ఉంది పెద్దది.
మా బ్యానర్ ఉంది కదా ఇది.
తమ్ముడు కొంచెం
మాకు సపోర్ట్ కావాలి, మా ఊర్లో కూడా సపోర్ట్ కావాలి.
ఆడవాళ్ళం 10 మంది పోతే చేసిన యాక్షన్ చాలు, మీరు పోయి వాళ్ళు పంపిస్తున్నారు.
అది
నైట్ పోయి
ఊర్లో సపోర్ట్ కావాలి మేడం.
తమ్ముడు మాట లేపితే మాకు.
ఏం అర్థం కాదు.
ఏఎస్ఐ ఇప్పుడు 10 సార్లు ఫోన్ చేశాడు, ఇంకా రాలేదేంది, మేము నువ్వు రాకపోతే మేము వస్తాం అని అంటున్నాడు. ఏం చేసాం సార్ అంటే ఏం చేయలేదు సార్, రమ్మంటున్నాడు.
చిన్న చిన్న విషయాలు ఉన్నాయి కదా, రండి ఆడ మాట్లాడుకుందాం.
చాలా ఉన్నాయి పెట్టి కేసులు మీ మీద అంటే ఏ కేసు సార్?
రండి ఆడకు రండి, ఆడకు రండి, ఆడకు రండి. ఆడాళ్ళం పోతే చేసిన తెగింపు రోజు లోన్ తగలబెట్టి డోర్ వేసుకోండి.
ఊరేగింపు రోజు కొట్టు తగలబెట్టేసి, కొట్టు మొత్తం తగలబెట్టేసి వాళ్ళు అయిపోయాక ఫస్ట్ సెకండ్ మీరు.
వస్తే కర్రలు తీసుకొని పంపిస్తాం. ఎంతమందిని కొట్టారు?